గౌరవనీయులు అపార్ట్ సంస్థ యొక్క కమిషనర్ గారు చంద్రమౌళి గారు, అదేవిధంగా గౌరవనీయులు మరియు జిల్లా నుంచి, మహబూబ్నగర్ జిల్లా నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి యువకులు, యువతులు మరియు ప్రముఖులైనటువంటి ప్రముఖులకు అందరికీ నేను మనస్ఫూర్తిగా మీ అందరికి నమస్కరిస్తూ, చెట్లు, గ్రామాలు, ఇండ్లు, వ్యవసాయాలు, అదేవిధంగా ఒక గ్రహం, భూమి అనేటువంటి ఒక గ్రహం పైన నివసిస్తున్నటువంటి సమస్త ప్రాణులంగా వాటి వాటి ధర్మాలలో అవి జీవిస్తున్నాయి. కేవలం మానవుడు మాత్రమే విజ్ఞానం పేరు చెప్పేసి, టెక్నాలజీ పేరుతోని విపరీతమైనటువంటి ప్రయోగాల చేత ఇవాళ ఈ యొక్క భూమి అనే గ్రహం మీద చెట్లు కానివ్వండి, నదులు కానివ్వండి, పర్వతాలు కానివ్వండి, కొండలు కానివ్వండి, ఎలాంటివన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. ఇప్పుడు మనిషికి ఆందోళన ప్రారంభమైంది, ఏ విధంగా ఈ గ్రహాన్ని కాపాడుకోవాలని. అదే భాగంగా ప్రపంచవ్యాప్తంగా మన హైదరాబాద్ నగరానికి ఒక గౌరవం దక్కింది. అదే జీవ వైవిధ్య సదస్సు మన నగరంలో నడుస్తా ఉంది. ఇప్పుడు హైటెక్ సిటీలో ప్రపంచం నుంచి, అన్ని దేశాల నుంచి వచ్చినటువంటి దేశాల వివిధ శాస్త్రవేత్తలు, ప్రముఖులంతా వచ్చి హైదరాబాద్ నగరంలో ఇవాళ ఈ యొక్క భూమి అనే గ్రహాన్ని ఏ విధంగా కాపాడుకోవాలని చెప్పి వాళ్ళు చర్చ చేస్తున్నారు. అయితే ఇంతకుముందు మంత్రి గారు చెప్పినట్టు కూడా ఒక మూల సూత్రం ఉంది. మనిషి దేన్ని ప్రేమించుతున్నాడు, దేనిపై మనిషికి వ్యామోహం ఉంది, దేనిపై మనిషికి కాంక్ష ఉంది, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? మనకు శాస్త్రాలు చెప్తున్నాయి, 24 లక్షల, 84 లక్షల ప్రాణకోటి భూగ్రహం మీద జీవిస్తుంది. గ్రహం మీద, భూమి అనేటువంటి గోళం మీద 84 లక్షల ప్రాణిలో ఎర్రజీమ ఉంది, ఏనుగు ఉంది. ఇవన్నీ కూడా ఈ యొక్క భూమికి కానివ్వండి, ప్రకృతికి కానివ్వండి, ప్రకృతి అంటే భూమి అంటే పంచభూతాలు, భూమి, ఆకాశము, జలము, అగ్ని, వాయువు, ఇవి కలిపి మనం ప్రకృతి అంటాం. ఇవన్నీ కలిపితేనే, ఈ పంచభూతాలు కలిస్తేనే ఒక గ్రహంగా భూమి అనే ఒక గ్రహం ఏర్పడ్డది. ఈ గ్రహంపై ఇన్ని లక్షల జీవులు నివసిస్తున్నాయి. ఆ జీవులన్నీ వాటి వాటి ధర్మంలో, స్వధర్మం అంటారు వాటి, స్వధర్మంలో జీవిస్తున్నాయి. కేవలం మనిషి మాత్రమే పరధర్మంలో జీవిస్తున్నాడు. అందుకనే భగవద్గీతలో చెప్తాడు, స్వధర్మో శ్రేయోదాయక పరధర్మో భయావహ అని. కాబట్టి ఏవైనా సరే వాటి వాటి ధర్మాలలో జీవించినట్టయితే వాటికి మేలు జరుగుతుంది, ప్రపంచానికి కూడా మేలు జరుగుతుంది. అదేవిధంగా మనిషి మాత్రం ఆ విధంగా జీవిస్తలేడు. తన కోరికలేమిటో, తనకున్నటువంటి కాంక్షలేమిటో, తనకున్న విజ్ఞానం ఏమిటో, ఆ యొక్క భ్రమలో ఆ యొక్క ఆ ఎడారిలో, మాయా ఎడారిలో జీవిస్తూ ఇవాళ ఈ యొక్క భూగ్రహం మీద 80% అడవులు కానివ్వండి, 80% నదీ జలాలు కానివ్వండి, 80% చెట్లు కానివ్వండి, అన్ని కూడా ఇవాళ కనిపించకుండా పోయినాయి. దీంతో మనం అనుకుంటాం, ఇంతకుముందు మన లెనిన్ పాడిన పాట చెట్టుకు ప్రాణం ఉందని. చెట్టు కూడా ప్రాణం ఉంది. కాకపోతే చెట్టుకు మనిషి గొడ్డలు తీసుకొని దగ్గరకు పోయినప్పుడు భగవంతుడు దానికి కూడా తిరిగి కొట్టేటువంటి శక్తి ఇచ్చు కదా. అసలు చెట్లు మన ఎమ్మటి పడితే మనం ఎక్కడుందో మనకు తెలుస్తుండే. చెట్లే మన ఎమ్మటి పడితే, గొడ్డలు చూసినప్పుడు ఎమ్మటి పడితే అసలు మనం ఎక్కడుందో మనకే తెలుస్తుండే. కానీ అదొక ధర్మం, అది భగవంతుడు నిర్ణయించినటువంటి ధర్మంలో చెట్టుకు ఉండేటువంటి ధర్మం చెట్టుకుంది, పశుపక్షాదులకు ఉండేటువంటి ధర్మం పశుపక్షాదులకు ఉన్నాయి. తర్వాత అదేవిధంగా సమస్త ప్రాణికోటికి కూడా అలాంటి ధర్మం పెట్టిండు. అందుకనే భగవద్గీతలో ఇంకో మాట కూడా చెప్తాడు గీతలో, ఏమనంటే ఎప్పుడైతే సమస్త ప్రాణులయందు, సమస్త సృష్టి యందు, సమస్త జంతుజాలం యందు ఎవడైతే కరుణా కటాక్షాలు కలిగి ఉండునో నన్ను చూస్తాడో, కుక్క యందు గాని, నక్క యందు గాని, పక్షి యందు గాని, చీమ యందు గాని ఎవడైతే భగవంతుని చూస్తాడో వాడే నిజమైనటువంటి జ్ఞాని, వాడే నిజమైనటువంటి ఒక మహామనిషి అని చెప్పి కృష్ణ భగవానుడు చెప్తాడు. కాబట్టి మనం ఈ విధంగా ఇవాళ మనం మూగజీవాలని గోవులు ఉన్నాయి. ఇవాళ భారతదేశానికి గోవుకు ఉన్నటువంటి సంబంధం ప్రపంచంలో ఏ దేశానికి లేదు. ప్రపంచంలో ఉన్నాయని గోవులు కావు, అవి సంకర జాతికి సంబంధించినటువంటి ఒక జంతువుకు సంబంధించినటువంటి అంశం మాత్రమే. భారతదేశంలో గోవు ముక్కోటి దేవతలు కలిసి ఒక గోవు రూపంలో భూమి మీదకి వచ్చినాయి. కాబట్టి అందుకనే మనం గోవుని మాత అన్నాం, గోమాత అన్నాం. గోవుని మాత అనడానికి కూడా చాలా మీకు బలమైన కారణాలు కొన్ని చెప్తా. మీరు చూడండి, భారతదేశంలో మీరందరూ రంగ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిండ్రు. మన ఇండ్లలో ఆవులు ఉండేది. ప్రతి ఇంట్లో 100 ఆవులు, 50 ఆవులు ఉండేది. ప్రతి ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆవుల వల్ల పేడ వచ్చేది. పేడ ఆ ఇంట్లో ఉండేటువంటి ఆ రైతుకుండే 5 ఎకరాలకు, 10 ఎకరాలకు ఆ పేడ సరిపోయేది. అదే విధంగా రెండోది, ఆ పేడ తర్వాత కోడలు వచ్చేది ఆవుల ద్వారా. ఆ కోడలు వ్యవసాయానికి పనికొచ్చేది. అంటే రైతు ఉదాహరణకు పాలమూరు జిల్లాలో ఏదో ఒక మిడ్జిల్ గ్రామంలో తీసుకుంటే ఒక రైతు లక్ష్మయ్య అయిన రైతును తీసుకున్నట్టయితే విత్తనాలు అతనివే, లక్ష్మయ్యవే. లక్ష్మయ్య దగ్గర కందులుంటే మల్లయ్య దగ్గర జొన్నలు ఉండేది, ఇంకో రామయ్య దగ్గర సజ్జలు ఉండేది, ఇంకో ఆమ్దారు ఉండేది. ఈ విత్తనాలు అతనికి ఇచ్చేది, అతని విత్తనాలు ఇతను తీసుకునేది. ఈ విధంగా విత్తనాలు రైతువే, ఎరువులు రంగా రైతువే పెంట ఉండేది. అదే విధంగా ఎడ్లు రంగా కోడలు ఆ రైతువే. ఆ విధంగా 5 ఎకరాల పొలము, 2 ఎకరాల పొలాన్ని ఒక్క రూపాయి ఖర్చు లేకుండా సొంత విత్తనాలు, సొంత పేడ, సొంత ఎడ్లు, సొంత వ్యవసాయం. రైతుకు ఆ పంట పన్యా ఎండినా గానీ అతనికి ఏం ప్రమాదం ఉండేది కాదు, అంటే అతను పెద్దగా ఇబ్బంది అయ్యేది కానీ. కానీ ఈ రోజు ఏదైతే మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యం చెప్పిండో అది గ్రామ స్వరాజ్యం. కానీ ఈ రోజు రైతు పొద్దున్నే లేచిండంటే విత్తనాలు కొననీకే నగరానికి రావాలి, డబ్బులు ఇచ్చి విత్తనాలు కొనుక్కోవాలి. ఆ తర్వాత రెండో డబ్బులు ఇవ్వాలి, మళ్ళా ఏం కొనాలి? రసాయనాలు కొనాలి, అదే ఎరువులు కొనాలి. ఆ తర్వాత దాంట్లో కొట్టే మందు కొనాలి. ఇవన్నీ కొని కొన్ని వేల రూపాయలు పెట్టి కొని ఆ పంట వేస్తే అది ఎండిందనుకో, ఆ మందు తాగే చస్తుండ్రు రైతులు ఇప్పుడు గ్రామాల్లో, అవును కదా? కాబట్టి ఆ విధంగానే చస్తుండ్రు కదా. కాబట్టి ఏ వ్యవసాయం గొప్పది అంటే ఆ విధంగా ఉన్నటువంటి గోవుతో సంబంధించినటువంటి వ్యవసాయం గొప్పది. గోవు పాలిస్తుంది, పాలు అమ్ముకునేది, గోమూత్రం ఇవాళ ఔషధాలలో వాడుతుండ్రు, క్యాన్సర్కు వాడుతుండ్రు, రకరకాల జబ్బులకు వాడుతుండ్రు గోమూత్రాన్ని. కాబట్టి ఇంత పవిత్రమైనటువంటి గోవును రంగా మనం ఏం చేస్తున్నాం అంటే నిర్దాక్షిణ్యంగా కొన్ని వందలు వేల గోవులని కళేబరాలు తరలించేసి కోసేస్తున్నాం. ఎందుకు? గోవు ఏమనదు కదా, చెట్టు లేకనే, చెట్టు లేకనే గోవుడంగా ఏమనదు. కాబట్టి మన ఇళ్లలో గ్రామాలలో చూసినట్టయితే ప్రతి ఇంట్లో ఒక తుమ్మ చెట్టు ఉండేది పెద్దది, అవి మేకలకు కొట్టేస్తుంటే మన మండలం. అదేవిధంగా మన ప్రతి ఇంట్లో ఒక మంచి నిమ్మ చెట్టు ఉండేది, మనకు ఎండాకాలం వస్తే నిమ్మకాయలు తెంపుకునేది. అదేవిధంగా మన ఇంట్లో ఒక పొప్పడి చెట్టు ఉండేది, పొప్పడి పండ్లు మనం తినేది, మందికి అమ్ముకునేది, లేదంటే ఇచ్చేది ఉచితంగా. అదేవిధంగా ఒక మామిడి చెట్టు ఉండేది ఇంట్లో. అసలు భారతీయ కుటుంబం అంటే ఒక అద్భుతమైనటువంటి ఒక మోడల్ హౌస్. అంటే భారతీయ కుటుంబ వ్యవస్థ అసలు ప్రపంచంలో ఎక్కడ లేదు. కానీ ఇవాళ మనమంతా ఏమనుకుంటున్నాం, అక్కడ కనబడుతున్న అమెరికా చాలా గొప్పది, అమెరికాలో గొప్ప గొప్ప విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, అమెరికాలో గొప్ప గొప్ప ఇండ్లు ఉంటాయంట, అమెరికా చూడాలంట అని మనం అనుకుంటాం. కానీ అసలు ప్రపంచంలో శాస్త్రీయత కలిగినటువంటి గృహం ఉందంటే, ఒక ఇల్లు ఉందంటే, ఉమ్మడి కుటుంబం ఉందంటే అది భారతదేశంలోనే ఉన్నది. ఆ కుటుంబం ఎట్లా ఉందంటే ఇంట్లో ఇన్ని రకాల చెట్లు, ఇంట్లో ఇన్ని రకాల గోవులు, మేకలు, ఇవన్నీ కలిస్తే పల్లెటూర్లలో ఒక అద్భుతమైనటువంటి పల్లెటూర్లు అంతా ఒక ఆహ్లాదకరమైనటువంటి ఒక పచ్చగా మనకు కనిపించేటువంటి గ్రామాలు ఇవాళ మొత్తం ఆ గ్రామాలలో పల్లెలలో మొత్తం ఇవాళ ఎండిపోయి ఒక శ్మశాన వాటికల్లాగా గ్రామాలు కనబడుతున్నాయి. కాబట్టి దీనికి చెట్లని ఈ విధంగా ఆ విధంగానే కొట్టడం కాకుండా చెట్లు కొనే వాళ్ళు వస్తుండ్రు, డబ్బులు ఇచ్చే వాళ్ళు వస్తుండ్రు, దాంతోని ఫలాలు ఇచ్చేటువంటి మామిడి చెట్లను కానీ ఫలాలు ఇచ్చేటువంటి గొప్ప గొప్ప చెట్లను కూడా మనం కొట్టడం జరుగుతుంది. ఇంకా అడవుల జోలికి పోతే అడవులలో మీకు తెలుసుగా రకరకాల స్మగ్లర్లు వస్తుండ్రు, గంధం చెక్కలు కొట్టుకపోయినరు, ఏనుగు దంతాలు విక్కపోయినరు, ఒక్కొక్కడు జంతువులు పట్టుకొని పోతుండ్రు. ఎందుకు? పాపం అవన్నీ కూడా ఏం చేయలేవు అనేటువంటి ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి జీవజాలం కాబట్టి వాటి మీద మానవుడు తనకున్నటువంటి తెలివిని, తనకు ఉన్నటువంటి విజ్ఞానాన్ని ఒక వినాశనానికి ఉపయోగిస్తుండనేది మీ అందరికీ కళ్ళకు కనబడేట్టు కనబడుతుంది. విజ్ఞానాన్ని వినాశనానికి ఉపయోగిస్తుంది తప్ప ఒక అభివృద్ధికి ఉపయోగించేది అందులో 2% మాత్రమే. 98% విజ్ఞానం ఇవాళ నాశనానికి, మానవ అంటే మానవుడు నాశనం అయితే నష్టం లేదు, మనిషి చచ్చిపోతే చచ్చిపోక, కానీ ఏ పాపం చేయనటువంటి ఆ పక్షులు, ఆ జంతువులు ఏవైతే జింకలు ఉన్నాయో, ఆ యొక్క నెమళ్ళు ఉన్నాయో, ఆ యొక్క అడవిలో ఉన్నటువంటి రకరకాల ఏనుగులు, సింహాలు, పులులు ఉన్నాయో అవన్నీ చచ్చిపోతున్నాయి కదా, అవన్నీ చంపుతున్నావు కదా నువ్వు. అవి చంపడం నీకు ఎవరిచ్చింది అధికారం? వాటిని చంపే అధికారం నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి మనం కూడా ఒకసారి ప్రశ్న వేసుకోవాలి. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఈ యొక్క చెట్ల యొక్క ఆవశ్యకతని ఈ గ్రీన్ రెవల్యూషన్ సంస్థ తీసుకోవడం, ముఖ్యంగా అన్ని వారు సమయాన్ని ఇచ్చి లీలా లక్ష్మారెడ్డి గారు ఎంతో వారికి ఉన్నటువంటి ఈ అమూల్యమైన సమయానుగుణంగా ఈ సేవా కార్యక్రమానికి వాళ్ళు ఇవ్వడం అనేది మనం అందరం కూడా అభినందించేటువంటి అంశం అని చెప్పి మీ అందరూ గుర్తు చేస్తున్నాం.